వీక్షకుల స్వాగతం, నమస్కారం. తుఫాన్ అశాంతి నుండి ప్రశాంతంగా బతుకుతున్న ప్రజల్ని చిన్నాభిన్నం చేయడానికి, వాళ్ళలో చిరాకు రేకెత్తించడానికి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆశాంతం, గొడవలతో, యాక్సిడెంట్లతో సాగుతూ ఉంది. యనమల కుదురు నుంచి వెయ్యి రూపాయలు ఇచ్చి, మనిషికి వెయ్యి రూపాయలు ఇచ్చి సభకు తీసుకెళ్ళటం, హారతలు ఇప్పించుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉన్నాయి. పోలీసుల ఆంక్షలను కాదని, తోసిరాజని జనాన్ని మందిని పోగేసి ఎలా హడావుడి చేస్తున్నాడో చూస్తున్నాం. ఆ కాన్వాయ్లో వెహికల్స్ గుద్దుకుని యాక్సిడెంట్ అయ్యి చాలామంది గాయాలవటం కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి అడుగు బయట పెడితే శనిపాదంలాగా ఏదో ఒక ఇన్సిడెంట్ జరగాల్సిందే. పోలీసులు కూడా కట్టడి చేయకుండా ఆంక్షలు పెట్టామంటూ ఓదార్పు మాటలతో కాలక్షేపం చేస్తున్నారు తప్ప కఠినమైన చర్యలు తీసుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి తుఫాన్ బాధితుల ఓదార్పు యాత్ర అంటూ బయలుదేరి చేస్తున్న హడావుడి మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులు.
జగన్మోహన్ రెడ్డి తుఫాన్ బాధితులను పరామర్శ పేరిట బయలుదేరాడండి. ఆ తుఫాన్ వెలిసిన ఒకటో రోజు రెండో రోజు వెళ్తే ఆ ప్రజల కష్టాలను తెలుస్తాయి. తుఫాన్ వెళ్ళిపోయింది, ప్రశాంతంగా ఉంది వాతావరణం, ఎక్కడెక్కడ సర్దుమణిగిని ప్రజలంతా తమ కార్యక్రమాలు తాము చేసుకుంటున్నారు, ఎండలు బ్రహ్మాండంగా కాస్తున్నాయి అక్కడ. ఈ టైంలో ఓదార్పు అంటూ పలకరింపులు అంటూ వెళ్ళి ఏం చేద్దామని, ఏం సాధిద్దామని, ప్రజలకు ఏం సందేశిద్దామని బయలుదేరాడు అంటారు జగన్మోహన్ రెడ్డి. పైగా ఇందా నేను చెప్పినట్టు కూలి జనాన్ని తీసుకొచ్చుకుని హారతలు ఇప్పించుకోవటం, పుచ్చకాయలు కొట్టించుకోవటం, కొబ్బరికాయలు కొట్టించుకోవటం, ఆ బళ్ళు ఒకదాని ఒకటి గుద్దుకుని అనేక మందికి గాయాలు. ఆయన యాత్రను ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆయన యాత్రని మనం విశ్లేషించడం కాదు కానండి, ఇట్లా రాష్ట్రంలో ప్రజలందరికీ ఒకటి అలవాటు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రకృతి విపత్తులు జరిగినా, ఏమైనా ప్రమాదాలు జరిగినా, ప్రజలకి వరదలు ఇంకొక రూపాల్లో ఏమైనా కష్ట కష్ట నష్టాలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ వదలకుండా ఉంటే బాగుండు, ఆయన బయటకు వస్తే లేనిపోయిన అపశృతులు జరుగుతున్నాయి. ప్రకృతి ఇచ్చే కష్టాలకు తోడు జగన్మోహన్ రెడ్డి తెస్తున్న కష్టాలు ఇంకా కఠినంగా ఉంటున్నాయి. దాని నుంచి అయినా బయటపడవచ్చు కానీ దీని నుంచి బయటపడలేమనే భావన రైతుల్లోకి వచ్చేసింది చాలా వర్గాల్లో. అది వాస్తవం కూడా. అనేక సంఘటనలు రుజువు చేసి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు ఆయన సొంత కారు కింద కూడా పడి చచ్చిపోయిన సంఘటనలు కూడా మనం చూసాం.
ఈ పదిహేను నెలల్లో ఏ యాత్ర తీసుకున్నా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది, అపశృతి ఉంది.
ఏదో ఒక అపశృతి ఉండాలని ఉంటుంది, అపశృతి ఉంటుంది. ఎందుకంటే ఆలోచనలోనే వక్ర వక్రపు ఆలోచనలు ఉన్నప్పుడు అపశృతులు కూడా అన్నదమ్ముల్లాగా కలిసి వస్తాయి. మంచి ఆలోచనతో వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి. దాని మూలనే రైతులు ఏం కోరుకుంటున్నారంటే, సరే మనకు వచ్చిన కష్టాలు మనం ఎట్టగొట్ట అధిగమిస్తాం కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే కష్టాల మూలన ఇబ్బంది వస్తుంది, ఆయన రాకపోతే మంచిది అని కోరుకుంటున్నారు చాలాసార్లు. గతంలో మిర్చి టిక్ టిక్కీలు పోగొట్టుకున్నారు గుంటూరు రైతులు. పొదిలిలో వాళ్ళ పొగాకు చెక్కుల మీద ఎక్కి తొక్కేశారు పిసర పిసర కింద.
తర్వాత సత్తెనపల్లి వెళ్ళినప్పుడు సింగయ్య అయిపోయాడు. తర్వాత బంగారుపాళ్యంలో మామిడి రైతులకి ఏదో నేను గిట్టుబాటు ధర ఇప్పిస్తానని వెళ్ళి ఆ మామిడి రైతుల ట్రక్కుల్ని సుడేసి కింద పారబోసేసి ట్రాక్టర్లు ఎక్కి తొక్కిచ్చారు.
బంగారుపాళ్యం నాశనం చేశాడు.
నా తర్వాత దాని మూలన ఆ రోజు కొనుగోళ్ళన్నీ ఆగిపోయి రైతుల ట్రాక్టర్లు లారీలు అన్నీ కూడా నిలబడిపోయినాయి. దాని మూలన ఏమవుతుంది, కాయ నాణ్యత తగ్గిపోతుంది. వాళ్ళు అక్కడ నిలబడిపోవటం మూలన వాళ్ళకి ఖర్చులు కష్ట నష్టాలు అవుతాయి. ఇప్పుడు ఇవాళ పెడన నియోజకవర్గంలో కాన్వాయ్లో ఒక విషాదమైనటువంటి పరిస్థితుల్లో ఒక క్లుప్తంగా ఒక నలుగురు మంచి వ్యవసాయం గురించి తెలిసిన వ్యక్తుల్ని, బాధ్యత కలిగిన నాయకుల్ని ఎమ్మడబెట్టుకుని వెళ్ళాలి. కానీ బ్లేడ్ బ్యాచ్లు, గంజా బ్యాచ్లు, తర్వాత దానికేమో డీజేలు, డ్యా రికార్డు డ్యాన్సులు ఎందుకండి?
అసలు ఎవడన్నా పలకరిస్తాకి వెళ్ళినప్పుడు డీజిల్ పెట్టించుకుంటారండి?
అదే అంటున్నా, అసలు ఆ ముందు డీజే వెళ్తుంటే వెనకాల అన్న వస్తున్నాడని తెలియాలన్నమాట.
సిగ్గుంది అసలు వీళ్ళకి?
అంటే అది అక్కర్లేదు.
అసలు అదే అదేం ఆర్భాటం.
కేవలం వెళ్తున్నప్పుడు ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అక్కడికి వెళ్ళి ఎవరైనా, గతంలో నేను డెబ్బై తొమ్మిది నుంచి పత్రికా రంగంలో ఉన్నాము, ఇట్లా నాయకులు అంటే మేము కూడా విలేకరుల వాహనాలు కూడా వెళ్ళాయి. ఎక్కడైతే దోవలో పంట నష్టం జరిగిందో రైతులు ఉన్నారో అక్కడ ఆగి ఆ పబ్లిసిటీ కోసం కాదు, అడిగి రైతుల్ని వాళ్ళ బాధలు అసలు దీనికి ఎట్లా మనం కొంత రిలీఫ్ ఇవ్వచ్చు, తర్వాత ప్రభుత్వంతో మాట్లాడాలి అని అది మాట్లాడాలి. కానీ ఈ డీజేలు, తర్వాత పోలీసులు కూడా ఎందుకు ఆంక్షలు పెడుతున్నారంటే అప్పటికే రైతులు అక్కడ నష్టపడి ఉన్నారు. ఈ అల్లరి మోకలు వెళ్ళి ఆ పొలాలు తొక్కి లేకపోతే law and order problems create చేసి ఇలాంటి యాక్సిడెంట్స్ అవుతాయి అన్నట్టుగానే ఇప్పుడు కరెక్ట్గానే అదే అయ్యింది. వాళ్ళకి లేనిపోయిన ట్రాఫిక్ జామ్ వలన ఆ ప్రాంతంలో ట్రాఫిక్ క్లియర్ అవ్వాలంటే ఎంత కష్టం అండి, చాలా ఇబ్బంది. అది ఆయనకు అర్థం కాదు. ఎంతసేపు పబ్లిసిటీ వెళ్ళాము, చూపించుకున్నాము, ఆ వీడియో వస్తే చాలు, ఇక దాన్ని సాక్షి కానీ సాక్షి మీడియాలో కానీ విపరీతమైన ప్రచారం సోషల్ మీడియాలో చేస్తారు.
సరే, ఎవడన్నా పలకరిస్తాకి వెళ్తే కాదు, పలకరిస్తాకి వెళ్ళినప్పుడు తీవ్రంగా ఇబ్బంది పడ్డ ప్రాంతానికి వెళ్తారు.
చేసుకోనివ్వండి. అవును,
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, ఉప్పాడ ఆ ప్రాంతంలో కొంచెం ప్రజలు బాగా ఇబ్బంది ఎదుర్కొన్నారు.
అవును,
ఆ తుఫాను వల్ల కొంచెం ఎక్కువ ఇబ్బంది పడింది కూడా వాళ్ళే.
ఎక్కువ నష్టం అక్కడ ఎక్కువ జరిగింది.
అక్కడికి వెళ్ళి పరామర్శించకుండా ఏమీ కానీ బందరో పెడన అంటే జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు, జోగి రమేష్ ఆక్రమించుకున్న ఆస్తుల చిట్టాలు ఆ ప్రదేశాలు చుట్టాకి వెళ్ళినట్టుంది. వాళ్ళ
అదొకటి అందుబాటులో ఉన్న ప్రదేశానికి ఇప్పుడు అంత ఎందుకంటే గతంలో కూడా పెద్ద తుఫాను వచ్చినప్పుడు ఆ చీరాల ప్రాంతాన్ని పొన్నూరు వెళ్ళి అసలు కార్పెట్ పరిపించుకున్నాడు ఆ పొలంలోకి.
గ్రీన్ మ్యాట్ వేసుకుని స్టేజీలు కట్టించుకుని
మే అదే అండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడ రైతులు పలకరించి అక్కడ ఉండి అవగాహన చేసుకోవాలి. ఆ వరి కంకులు కూడా పట్టుకోవడానికి ఆయనకి ఇబ్బంది, ఎందుకంటే అది బురదలో బురదలో ఉంటాయి కదా ఈ మట్టి అవుతాయి. ఈయనకేంటంటే వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ నుంచి రాలేదు కాబట్టి ఆయనకి అన్నీ కూడా చేతికి మట్టి అవ్వని వ్యవహారాల్లో ఆ క్విడ్ ప్రోకోల్ కానీ మనీ లాండరింగ్ ఇలా కోట్లు సంపాదించిన వ్యక్తికి మట్టి పిసుకునే రైతుల సమస్యలు, ఆ మట్టి పట్టుకునే అవసరం ఆయనకి ఏముంది?
అదంతా రక్తపు కూడు బ్యాక్గ్రౌండ్ కదా.
అది అది డిఫరెంట్. అట్లాగే ఇప్పుడు ఆయన ఎంత విలాసం కోరుకోకపోతే ప్రజల సొమ్మును ఐదు వందల యాభై కోట్లు పెట్టి ఋషికొండ పగలగొట్టి దాని మీద భవనాలు కట్టుకున్నాడంటే అలాంటి వ్యక్తికి రైతులతో మమేకం అవ్వేటంతటి మనసు ఎక్కడుంటుంది?
అవును,
మనసు లేదు కాబట్టే ఇలాంటి అపశృతులు కూడా దేవుడు అలా కల్పిస్తున్నాడు. ఇవాళ ట్రాఫిక్ జామ్తో ఇవాళ ఆ ప్రాంతంలో ప్రజలకి ఎంత రిస్కు, పోలీసులకి ఎంత రిస్కు, ప్రజలు తొందరగా వెళ్ళలేక ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుని అది ఈయన వచ్చాడని జనాలకు తెలియాలి, జగన్మోహన్ రెడ్డి అన్న వచ్చాడు అందుకనే మనం ఈ ట్రాఫిక్లో ఇరుక్కున్నామని. పోలీసులు ఎందుకు పెడుతున్నారు ఈ ట్రాఫిక్, ఇది ఎక్కువ మంది మీరు రావద్దు అని. త్వర త్వరగా ఈ పర్యటన స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది, జనాలకు కూడా ఆటంకం లేకుండా ఉంటుంది. తర్వాత అక్కడేమి దౌర్జన్యకర సంఘటనలో లేకపోతే ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చని, టైర్ల కింద మనుషులు పడి సింగేలాగా చచ్చిపోకుండా. కానీ ఆ అంతర్ పరిస్థితి వచ్చింది వాళ్ళ మనుషులకి కొంత. ఆయనకి ఇప్పుడు నిన్న రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వ్యక్తే చెప్పాడు, స్వతహాగానే మనిషిలో ఒక మంచి గుణం అనేది రావాలి, ఒకవేళ అది లేనప్పుడు కనీసం సంకల్ప బలంతోనన్నా నేర్చుకోవాలని ఆయన్ని ఉద్దేశించే చెప్పాడు. పార్టీని నువ్వు ఒక తప్పుదోవలో నడుస్తూ పార్టీని కూడా తప్పుదోవలో పెట్టి మొత్తం అందరినీ కూడా మటాష్ చేసావు పెట్టుకుని అది చెప్పాడు, చాలా చెప్పాడు.
భజన బృందాన్ని పక్కన పెట్టు, చెప్పుడు మాటలు వినబాకని కూడా చెప్పాడు ఆయన.
విన్నాడికి విన్నంత, అర్థం చేసుకున్నాడికి అర్థం చేసుకున్నంత అండి. అంత బాహాటంగా చెప్పే వ్యక్తి ఎవరుంటారండి? ఆయనకి పదవులు అక్కర్లేదు, కొడుకునే కోల్పోయాడు ఈ పార్టీలో, అకాల మరణానికి చెందాడు. మరి అటువంటి టైంలో ఆయన ఎంతో మంచి భవిష్యత్తు ఏ పార్టీ అయినా ఆహ్వానించే రోజుల్లో ఆయన కోరి కోరి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరాడు. మరి ఇవాళ ఆయనకే వైరాగ్యం వచ్చేసింది. ఈ పార్టీ తీరు, నడత తీరు, వాళ్ళ ప్రవర్తన, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, ఇక ఆయన కుండ పగల కొట్టినట్టు చెప్పాడు. కానీ ఆయనకి ఎందుకు ఎక్కుతుంది? ఇప్పుడు తల్లి మాటే వినని వ్యక్తి రాజగోపాల్ రెడ్డి మాట వింటాడని మాత్రం మనం ఎట్లా అనుకుంటాము? తల్లిని కూడా ఒక వ్యాపార దృక్పథంతోనే చూసి ఈమె పార్టీలో ఉన్న మనకు నష్టమే, ఈమెతో కలిసి ఉంటే ఆర్థికంగా కూడా మళ్ళీ మన భాగం ఆమెకు పంచివ్వాల్సి వస్తుందని తగాదా పెట్టుకుని ఆమెని దూరం చేశాడు, చెల్లెల్ని దూరం చేశాడు. అంటే మొత్తం ఆస్తి అంతా తను ఒక్కడికే రావాలని. అట్లాగే ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఇది పబ్లిసిటీ ద్వారా ఏదన్నా ఇంకొక అవకాశం దొరుకుతుందా అనే ప్రయత్నం చేస్తున్నాడు. ఎటువంటి విపత్తులు వచ్చినా ఇలా తను రాజకీయ ప్రయోజనం కోసం. కానీ ప్రజలు కూడా అంత తెలివి తక్కువ వాళ్ళైతే కాదండి, ఏం కాదు.
ప్రజలు పిచ్చాడు ఏంటంటే
ఖచ్చితంగా గతంలో ముఖ్యమంత్రులు ఎలా వచ్చారు, ఎలా ప్రవర్తించారు, ఈ పర్యటనల మూలాన మనకేమన్నా ఉపశమనం వచ్చిందా అనేది చూస్తారు తప్ప ఆయన ప ప్రచారం కోసం వచ్చాడు, లేకపోతే ఆయన ఆర్భాటం చూపించుకోవడానికి వచ్చాడు, ఆయన సంపాదించిన ఇందా చెప్పారు కదా యనమల కూతురు దగ్గర, యనమల కూతురు ఎక్కడైనా అంతే, డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళటం, దాన్ని పని చేసుకోవటం, పంపించేయటం.
ఇవి ఎంతో కాలం నడవండి. నిన్న దానికి ఉదాహరణ ఏంటంటే రాజగోపాల్ రెడ్డి గారు లాంటి పార్టీలో ఉన్న పెద్ద ఆయన మనసు విప్పి మాట్లాడి చెప్పేశాడు, ఇది పార్టీ నడవదు, ఇట్లాంటి వ్యక్తిత్వాలు ఇలాంటి మనస్తత్వాలతో నాయకులు మనజాలరని కూడా చెప్పాడు.
తేల్చి చెప్పేశాడు ఆయన.
తేల్చి చెప్పేశాడు ఇక అనవసరం అని. ఇంకా ఎవరికన్నా అనుమానాలు, ఇదే సందేశాన్ని విజయసాయిరెడ్డి కూడా గతంలో చెప్పాడు, ఇంత నమ్మి నేను చేసి కూడా నేను కూడా మోసపోయాను, ఇక ఇట్లాంటి వ్యక్తికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని వెళ్ళిపోయాను అన్నది సందేశం. అప్పుడు కొంతమంది రియలైజ్ అయ్యి తప్పక జరిగారు. నిన్న పెద్ద ఆయన కనువిప్పు చేసిన తర్వాత ఇక అందరికి కూడా అర్థమైంది. తర్వాత దానికి తగ్గట్టుగా ఇవాళ మళ్ళీ ఇంకొక అపశృతి కూడా ఇవాళ కూడా జరగటం, పోలీసు పెట్టిన నియమావళిని ఉల్లంఘించి తనేదో బల ప్రదర్శన చేయటానికి వెళ్ళటం, దేవుడు కూడా అట్టాగే చూపించాడు. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక ఇతని పట్ల వ్యతిరేకత, తక్కువ ఈ అభిప్రాయం కలిగిస్తాయి, చెడ్డ అభిప్రాయం కలిగిస్తాయి తప్ప ఆయనకు వచ్చి కలిసి వచ్చే అంశంగా అయితే నేను అనుకోవట్లేదు.
అంటే ఆ జగన్మోహన్ రెడ్డి భ్రమల్లో బ్రతుకుతా, ప్రజలు కూడా భ్రమల్లో ఉన్నారు, ఇంకా నన్ను ఆరాధిస్తున్నారన్న ఊహల్లో ఊహావిహారాలు చేస్తూ, ఇంకా తన పార్టీ ఏదో మనుగడలో ఉంటుందన్న ఆశతో ఏదో ఆశపడుతున్నట్టున్నాడు.
అవి మబ్బుల్లో నీళ్ళే అండి, అది అది ఏమీ ఫలించే పరిస్థితి అయితే ఉండదు.
రాజగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు చుట్టూ ఉన్న భజన బ్యాచ్ మాటలు విని వాళ్ళ మాటలకు పొంగిపోయి ఏదో ఊహించుకున్నాడు ఆయనకు ఆయనే.
ఆయన వాళ్ళని వదలడు, పార్టీ ప్రజల్లో మనుగడ సాగదండి. రాజగోపాల్ గారి కన్నా కూడా చెప్పగలిగిన వ్యక్తి ఇంకెవరు కూడా ఆ పార్టీలో లేరు. ఆయన భీష్మ పితామహుల్లాగా చెప్పాడు. అది గమనించే అంత స్థాయి, అంత పరిపక్వత పార్టీలో వ్యక్తులకు ఉందని
అందరికీ ఉంది కానీ దోపిడీకి అలవాటు పడ్డ ఆ ముఠా అంతా కలిపి jagan రెడ్డిని అదే ముసుగులో ఉంచి ఇంకా దోసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
చేయొచ్చు. కానీ ప్రజలు అట్లాంటి అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇస్తారని అయితే మనం అనుకోలేం. జరగాల్సిన నష్టం, చేయాల్సిన తప్పు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తప్పుకి మూల్యం చెల్లించారు. ఇక జీవితంలో అటువంటి తప్పు అయితే వాళ్ళు చేస్తారని అనుకోమండి.
ఇక్కడ కూడా ఇంకా ఆ కొద్ది మంది ప్రజలు, ఆ కొద్ది మంది నాయకులు అర్థం చేసుకోవాల్సింది, గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సార్, రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి కూడా సక్రమైన పాలన ఏం చేయాలి, ఆయన కూడా దోచుకున్నాడు. కాకపోతే jagan రెడ్డి కంటే కొంచెం మెరుగు.
ఇప్పుడు బావిలో రెట్టేసిన కాకి పిల్ల కన్నా ఒడ్డునేసిన కాకి బెటరే కదండి.
అది జగన్మోహన్ రెడ్డి మరీ దుర్మార్గుడు అనుకోండి. ఆ ఇద్దరిని, ఆ కుటుంబాన్ని ప్రేమించే, అభిమానించే నమ్మకమైన వ్యక్తులు అందరూ దూరం అయిపోయారు. వాళ్ళ కేవీపీ రామచంద్రరావు దగ్గర నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్, తల్లి, చెల్లి, సూర్యుడు లాంటి వాళ్ళందరూ, ఆఖరి రాజగోపాల్ రెడ్డి గారు కూడా దూరం అయిపోయినట్టే.
అందరూ వెళ్ళిపోయారు. నిన్న చెప్పేసాడు కానీ
వీళ్ళందరికంటే బాగా అతిగా ప్రేమించిన విజయసాయి రెడ్డి ముందే దూరం అయిపోయాడు.
అవును,
ఇక మిగిలిన సన్నాసులు కాస్త కూస్త కొద్దిమంది ఉన్నారు, ఇక దొంగల ముఠ. వాళ్ళకు కూడా చేతిలో చేయేసి ఛార్జ్ గవర్నమెంట్ కొట్టేదాకా తిరుగుతుంటారు వెనకాల చుట్టుపక్కల అట్ట.
ఆశ అంటే వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళి చలామణి కాలేరండి.
ఏదో పేరు నాని, ఆ పేరు నాని అంబటి రాంబాబులు అంటే వాళ్ళు.
ఇక ఇక ఈయన తప్ప దిక్కు లేదు. ఏదన్నా ఛాన్స్ దొరికి మళ్ళీ ఇంకొకసారి ఎక్కడన్నా అవకాశం ఉందని ఆశతో తిరగటమే తప్ప ఇక వాళ్ళకి వేరే పార్టీల్లో ఆహ్వానం లేదు, వాళ్ళకి ఆ వయసు లేదు, భవిష్యత్తు లేదు.
వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మెడలో గొలుసు తెంపుకుంటుంటే కనీసం మనం జేబులో కొట్టలేకపోతాం తిరుగుతున్నారు వెనకాల.
ఎవరి ప్రయత్నం వాళ్ళు.
ఎవరి ప్రయత్నం వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి దొంగల మూట మిగిలిపోయిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గొలుసులు కొట్టేస్తే ఆ సన్నాసులు అందరూ కలిసి జేబులు కొడదామనే ప్రయత్నంలో ఉంటుంది తప్ప ఆ పార్టీకి మనుగడ లేదని, ఆ పార్టీ మనజాలదంటూ విశ్లేషించిన దుర్గా కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం బ్రహ్మగారు.